హాయ్ హలో అండి, welcome back to our channel. అందరికీ కూడా నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు గురువారం రోజు మార్నింగ్ తీసినటువంటి వ్లాగ్ అనమాట. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ అయితే అవుతుంది. ఇంకా నేనైతే బయట అయితే క్లీన్ చేసేసుకుందాం అనేసి ఇంకా బయట ఈ విధంగా ముగ్గులు అదైతే వేసేసుకుంటున్నాను అనమాట. సో ఈరోజు అయితే నాకు కొంచెం చిన్న పని ఉంది, అందువల్ల ఇంకా తొందరగా పిల్లల్ని రెడీ చేసి వంట చేసేసి పిల్లలకి రెడీ చేయించి వాళ్ళకి తినిపించేసి ఇంకా నేను ఇంట్లో వర్క్ చేసుకుని అయితే ఇంకా బయటికి వెళ్ళేది ఉందన్నమాట. సో అందువల్ల ఇంకా నేనైతే ఇక్కడ పని అయితే చేసుకుంటున్నాను. సో నేనైతే ఎక్కువ చాక్పీస్తోనే వేస్తానండి. మరి చాక్పీస్తో వేయకూడదంట అని చెప్పకండి, అంటే నాకు తెలుసు. కాకపోతే నాకు ఎందుకో చాక్పీస్తో వేస్తేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. మాది రోడ్డుకు ఉంది కాబట్టి ఇల్లు ఏంటంటే మెయిన్ అంటే ముగ్గుతో వేస్తే ఏంటంటే అదంతా కాళ్ళతోటి మళ్ళీ ఇంట్లోకే వచ్చేస్తుందండి. అంత ఇసుక ఇసుక మట్టి మట్టిలాగా అనిపిస్తుంది అనమాట. సో నాకు ఎందుకో అలా నచ్చదు. సో చాక్పీస్తో వేస్తే మనం రేపటి వరకు కూడా అది అలానే మంచిగా ఉంటుంది అనమాట. సో అందువల్ల నేనైతే ఎక్కువగా చాక్పీసే వేస్తానండి. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు మనం ఎల్లో కలర్ది అది ప్యాకెట్ ఇప్పుడు దొరుకుతుంది కదా, సో అది చల్లినప్పుడు అప్పుడు నేను ముగ్గుతో వేస్తాను తప్ప ఇంకా మిగిలిన ఎప్పుడైనా కూడా కలర్స్ వేద్దాం అనుకున్నా కూడా అప్పుడు కూడా ముగ్గుతోనే వేస్తాను అనమాట. ఇంకా మామూలు అప్పుడైతే డైలీ చాక్పీస్ తోటే వేయడం కూడా అలవాటు. ఇంకా సో నేను ఇంకా మెలికల ముగ్గులు ఎక్కువగా వేస్తానండి. సో ఇంకా తర్వాత అయితే బయట ముగ్గు అది వేసేసి వచ్చాక ఇంకా బ్రష్ అయితే చేసేసుకొని ఆ తర్వాత అయితే ఇక్కడ వంట చేస్తున్నానండి. సో ఈరోజు వంట వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇంకా అందులో టమాటా వేద్దామనేసి, టమాటా వేస్తేనే ఇష్టం అండి. ఫ్రైస్ అంత ఇష్టంగా మేమైతే ఏం తినము. సో ఎక్కువ కర్రీస్ అయితే టమాటాలే వేస్తాను. ఎప్పుడైనా ఆలు ఫ్రై చేసుకుంటాను అంతే. ఇంకా మిగిలినవి ఏ కర్రీస్ అయినా కూడా టమాటానే వేస్తాను అనమాట. టమాటా వేసి చేసుకుంటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది. కాకపోతే నాకు చిక్కుడుకాయ కర్రీ ఎప్పుడు చేసినా కూడా ఏంటంటే ఖచ్చితంగా చారు ఉండాలి, అంటే పచ్చి పులుసు అంటాం కదా, సో అది ఉండాలండి. అది ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ టైం అయిపోతే నాకు ఒక్కదానికి అలవాటు, మిగిలిన వాళ్ళు మా వాళ్ళు ఎలా ఉన్నా మామూలుగా తినేస్తారు. కానీ సో ఇంకా తర్వాత పని అంతా అయిపోయినాక మళ్ళీ అది చేసుకొని తిందాంలే అనేసి ఇప్పుడైతే ఇంకా ఒక పక్కగా రైస్ అయితే అవుతుంది. ఇంక ఇక్కడైతే నేను చిక్కుడుకాయ కర్రీ కోసం టమాటాలు అవి అయితే కట్ చేసుకుంటున్నాను. కర్రీ కూడా రెడీ అవుతుంది. సో ఇంకా అందులో వేసేసి పిల్లలకి రెడీ చేయించాలి, పిల్లల్ని స్కూల్కి అయితే పంపించాలన్నమాట. సో వింటర్ సీజన్ కదండి, అసలు మార్నింగ్ అయితే లేవాలని అనిపించట్లేదు. మాకైతే విపరీతమైన చలి, అంతటా చలి బాగా తీవ్రంగా ఉందంట. కాకపోతే ఈరోజు కొంచెం మామూలుగానే ఉందండి. సో కొంచెం మామూలుగానే ఉంది కానీ ఇంకా పిల్లలకి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా మార్నింగ్ లేవడము, స్నానాలు చేయడము అది. సో అందువల్ల ఇంకా పిల్లలకి జలుబులు, దగ్గులు, జ్వరాలన్నీ కూడా ఎక్కువగా ఈ వింటర్ సీజన్ మన రైనీ సీజన్లోనే ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ సీజన్లోనే పిల్లలకి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, సో అదన్నమాట.
ఇంకా టిఫిన్ వచ్చేసి టిఫిన్ అయితే నేను ఏం చేయలేదండి. ఇక్కడైతే రైస్ కొంచెం వాటర్ తగ్గినట్టు అనిపించింది నాకు. మళ్ళీ కొంచెం అన్నము అంటే ఇట్లా పలక పలకగా అనిపించింది అనమాట. సో అందువల్ల ఇంకా మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసి నేనైతే ఇందులో టమాటా కూడా వేసేసాను. కర్రీలో టమాటా కూడా వేసేసి కొంచెం వాటర్ అయితే వేసాను. అడుగు అంటిపోతుంది కదా, అడుగు అంటకుండా ఇంకా వాటర్ అయితే వేసుకుంటే ఇంకా అది పక్కకు పెట్టేస్తే అదే ఉడికిపోతుంది. ఇంకా తర్వాత అయితే నేను ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఈరోజు గురువారం కదా, పూజ చేసుకుందాం అనేసి ఇంకా పిల్లలు పడుకొని లేచారండి. సో ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా తర్వాత అయితే బయటికి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పాను కదా, ఎందుకంటే ఇంకా మా అమ్మ మా అమ్మ అయితే వెళ్తున్నారనమాట. సో అందువల్ల ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. ఇంకా ఇక్కడికి రావడం కుదరలేదు. సో అందువల్ల ఇంకా వెళ్ళిపోతుందంటే సరే అనేసి ఒకసారి చూసి వెళ్దామనేసి అనుకుంటున్నాను. సో అందువల్ల ఇంకా నేనైతే బస్ స్టాండ్కి వెళ్దామనేసి అయితే అనుకుంటున్నాను. సో ఇంకా దానికోసం అయితే రెడీ అవ్వాలి. నేనైతే ఇంకా మా ఆయన కోసమని షూస్ ఇంకా ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఇంకా అవి మంచిగా రాలేదు. సో రిటర్న్ పెట్టేశాను అనమాట. షూస్ బాక్స్ ఎక్కడ పడేసా, ఆ కవర్ ఎందుకు పడేసావు అనేసి ఇంకా మా ఆయన అరుస్తున్నారు. అది ఏంటనేది ఇంకా నేనైతే చూస్తున్నాను. ఇంకా అదే మాకు ఇక్కడ ఎందుకు పడేసావు, నాకు చెప్పకుండా కవర్ ఎందుకు పడేసావు అనేసి ఇంకా మా ఆయన అరుస్తున్నారు. నేను ఇదేనా కాదా చూసిస్తాను ఇంకా ఆగు అనేసి నేను అంటున్నాను అనమాట. సో అదన్నమాట. తర్వాత ఇంకా తర్వాత అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక నేను ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ట్వెల్వ్ థర్టీ అయితే అవుతుందండి ఇప్పుడు టైము. ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అవుతుంటే నేను ఇంకా మా బాబు దగ్గరికి వెళ్ళేసి వాడిని తీసుకొని స్కూల్లో పర్మిషన్ అడిగాను అనమాట. అడిగి వాడికి ఎగ్జామ్స్ అనమాట. సో అందువల్ల ఇంకా పర్మిషన్ అడిగేసి మళ్ళీ నేను లంచ్ టైం వరకు తీసుకొస్తాను మేడం, ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ వరకు అంటే సరే అని పంపిస్తే ఇంకా అడిగేసి నేనైతే ఇక్కడ బేకరీకి అయితే వచ్చానమాట. స్వీట్ హౌస్కి అయితే వచ్చి ఇంకా మా అమ్మ దగ్గరికి వెళ్తున్నానని చెప్పాను కదండి. సో చూడ్డానికి నాకు చాలా రోజులు అవుతుందన్నమాట. నాకు ఎందుకో చూడాలి అనిపించింది. సో అక్కడికైతే వెళ్ళాను. వెళ్ళేసి ఇంకా అక్కడ మా అమ్మకి ఇంకా వెళ్ళేటప్పుడు వట్టిగా వెళ్ళడం ఎందుకులే, ఏమైనా తీసుకెళ్దాం అనేసి అమ్మ కోసం నేనైతే ఇక్కడ కొంచెం ఇలా స్నాక్స్ లాగా సమోసా చిప్స్ అలా తీసుకున్నాను అనమాట. సో అవి తీసుకొని ఇంకా వెళ్ళాను అనమాట. చాలా రోజులకి వెళ్తున్నాను కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే చూడడానికి వన్ ఓ క్లాక్కి బస్ అనమాట. ఇంకా నేనైతే వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మాట్లాడేసి మళ్ళీ ఇంకా మా అమ్మ అయితే బస్ ఎక్కించేసానండి. ఇంకా బస్ ఎక్కించేసి నేనైతే ఇంకా రిటర్న్ వచ్చేసి మళ్ళీ బాబుని స్కూల్లో దింపేసి ఇంకా వాడికి రైస్ అది తినిపించేసాను అనమాట. తినిపించేసి ఇంకా నేనైతే ఇంటికి వచ్చాను అనమాట. చాలా రోజులకి ఎందుకో తెలియదు కానీ చూడాలి చూడాలి అనిపిస్తుంది అనమాట. మా అమ్మని చూడాలనిపిస్తుంది. సో అందువల్ల ఇంకా నేనైతే ఇంకా మా హస్బెండ్ అడిగితే సరే వెళ్ళు అంటే చూసొద్దాం అనేసి అయితే నేను వెళ్ళాను అనమాట. సో ఇదండి వాళ్ళ చిన్న వ్లాగ్ అయితే. ఇంకా.
ఏంటి ఎప్పుడు లేనిది ఇలా అనిపిస్తుంది నాకైతే అని అనిపించింది. కానీ అప్పుడప్పుడు మన వాళ్ళని చూడాలని అనిపిస్తుంది కదండి. సో మొన్న వెళ్ళాను, దసరా పండుగ అప్పుడు వెళ్ళాను, కానీ ఎందుకో తెలియదు కానీ ఈసారి మా అమ్మని చూడాలని నాకైతే బాగా అంటే బాగా అనిపించింది. సో ఇప్పుడైతే మా అమ్మగారండి. సో ఇదన్నమాట. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళేసి అమ్మని చూశాను. చూశాక నాకు చాలా అంటే మనసుకు చాలా హాయిగా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇంకా తీసేసి ఒక టెన్ మినిట్స్ అలా మాట్లాడాను అనమాట. మాట్లాడితే కొంచెం లోపల ఉన్న కొంచెం అది కూడా తగ్గిపోతుంది అనమాట. ఇంకా అక్కడ బస్సు అయితే మా ఊరు బస్సు, మణుగూరు అండి మాది. సో ఇంకా మా మణుగూరు బస్సు అయితే ఎక్కించేసాను. బస్సులో సీట్ ఆపి అమ్మకైతే ఇంకా బ్యాగ్, లగేజ్ బ్యాగ్ అవన్నీ అక్కడ పెట్టేసి అమ్మనైతే బస్సు ఎక్కించేసి ఇంకా మేము వచ్చేసామన్నమాట. సో ఇదండి ఇవాళ చిన్న వ్లాగ్. అయితే నచ్చినట్లయితే తప్పకుండా like, share and subscribe friends. Thank you.